JLTV seven news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం నుండి గల్ఫ్ విదేశాల్లో వివిధ శాఖల్లో పనిచేస్తున్న కార్మికుల సంక్షేమం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఐదు వందల కోట్లు మంజూరు చేయాలని పెద్ది రవికుమార్ కుర్మ విజ్ఞప్తి చేశారు. తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం, సీఎంగా రేవంత్ రెడ్డి గారు గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారని ఆశిస్తున్నామని ఆయన ఈ మేరకు ఒక వీడియో సందేశం మీడియా ద్వారా విజ్ఞప్తి చేశారు. రాష్ట్రం నుండి బ్రతుకు తెరువు కోసం వివిధ శాఖల్లో కార్మికులుగా పనిచేస్తున్నామని పెద్ది రవికుమార్ వివరించారు. గత ప్రభుత్వం గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం ఎంతో చేస్తుందని ఎదురు చూశామని, ఆశించామని, ఆశ నిరాశ మిగిలిందని గల్ఫ్ కార్మికుల సంక్షేమం సంఘం అధ్యక్షుడైన రవికుమార్ అనేక విషయాలు వెల్లడించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు త్వరలో ప్రవేశపెట్టబోయే బడ్జెట్ సమావేశంలో గల్ఫ్ కార్మికుల విషయంలో చర్చించి మా కార్మికుల సంక్షేమం కోసం ఐదు వందల కోట్ల నిధులు మంజూరు చేసి ఆదుకోవాలని ఈ సందర్భంగా పెద్ది రవికుమార్ కుర్మా కోరారు. ఈ విషయంలో ఎమ్మెల్యేలు కూడా తమ వంతు కృషి చేయాలని ఆయన కోరారు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కార్మికుల సంక్షేమం కోసం ప్రత్యేక శ్రద్ధలు తీసుకుంటారని ఆశిద్దాం.
జై గల్ఫ్ అన్న, జై ఎన్ఆర్ఐ పాలసీ, భారత్ మాతాకి జై. ఇప్పుడు వచ్చే ఇరవై నాలుగో తారీఖు బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి. కావున మా యొక్క గల్ఫ్ కార్మికులందరికీ మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, అలాగే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము మీరు మా గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం ఐదు వందల కోట్లు మీరు మంజూరు చేయాలని కోరుతున్నాను. అలాగే మాకు ఎన్ఆర్ఐ పాలసీ ప్రవేశపెట్టాలని ప్రతి ఒక్క తెలంగాణ ఎమ్మెల్యేలకు, అలాగే మన ముఖ్యమంత్రి గారికి, అలాగే మన కాంగ్రెస్ గవర్నమెంట్ను గల్ఫ్లో ఉన్న గల్ఫ్ కార్మికులందరం మేము మీకు కోరుకుంటున్నాము, విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే కుర్మ యువ చైతన్య సమితి గల్ఫ్ దేశాల శాఖ తరఫున కూడా మిమ్మల్ని మేము కోరుకుంటున్నాము. దయచేసి మా గల్ఫ్ కార్మికులకు మీరు అండగా ఉండాలి. మా గల్ఫ్ కార్మికులకు మీరు ఎన్ఆర్ఐ పాలసీ ప్రవేశపెట్టి మా అందరినీ మీరు అండగా ఉండాలని మీకు మేము కోరుకుంటున్నాము. జై గల్ఫ్ అన్న, జై ఎన్ఆర్ఐ పాలసీ. దయచేసి ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు మీరు మాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఇరవై నాలుగో తారీఖు బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి. కావున దయచేసి మీరు ఎన్ఆర్ఐ పాలసీని ప్రవేశపెట్టి మా గల్ఫ్లో ఉన్న వారికి మేమెంతో మాకంత మా గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం మీరు ఐదు వందల కోట్లు కేటాయించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. జై గల్ఫ్ అన్న, జై ఎన్ఆర్ఐ పాలసీ. ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి దయచేసి మా యొక్క బాధని అర్థం చేసుకొని మీరు అండగా ఉండాలని కోరుతున్నాను. జై గల్ఫ్ అన్న, జై ఎన్ఆర్ఐ పాలసీ. నా పేరు పెద్ది రవికుమార్ కుర్మ. నేను కుర్మ యువ చైతన్య సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిని. జై గల్ఫ్ అన్న, జై ఎన్ఆర్ఐ పాలసీ.